హలో అండి, welcome to Aura by Neeraja. ఈరోజు మనం No makeup makeup look చేయబోతున్నాం, సరేనా? సో దీనికైతే ముందుగా మాయిశ్చరైజర్ అండి. లిప్ బామ్ కొంచెం సన్ స్క్రీన్, ఎందుకంటే బయటికి ఎండలోకి వెళ్ళబోతున్నాం కాబట్టి సన్ స్క్రీన్ కొంచెం. ఏదైనా సరే ఫస్ట్ మనం చేతిలో వేసుకుని రబ్ చేసుకుని వేసుకుంటేనే మంచిదండి, ఎప్పుడైనా సరే, డైరెక్ట్గా వేసుకునే కంటే. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ప్రైమర్ అండి.
ప్రైమర్ కొంచెం తీసుకుంటే చాలు, కొంచెం సరిపోతుంది. ఇంకా ట్యాప్ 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 చేస్తూ అప్లై చేసుకుంటే బాగా అవుతుంది అనమాట. ఇప్పుడు మామూలుగా ప్రైమర్ వలన ఏంటంటే మనకి ఈవెన్గా ఉంటుంది అనమాట. అది ఎక్కువ లాంగ్ స్టే కూడా ఉంటుందండి. మనం వేసుకునే మేకప్ కూడా లాంగ్ స్టే ఉంటుంది. ప్రైమర్ ఎప్పుడైనా సరే మనం ఎక్కడెక్కడ వేస్తున్నామో అక్కడంతా వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మనం వేసేది నో మేకప్ లుక్ కదండి, దానికి నేను ఈ లాక్మే ఎయిర్ లైట్ మూస్ వాడుతున్నానండి. ఇది స్పెషల్గా దీనికోసం అనే తయారు చేసింది అనమాట. మీరు కావాలంటే సీసీ క్రీమ్ అయినా సరే వాడుకోవచ్చు, ఓకేనా? నేనైతే ఇక్కడ ఇది వాడుతున్నాను. ఇప్పుడు ఒక డ్యాంప్ బ్యూటీ బ్లెండర్ తీసుకోండి. ఇట్లా డ్యాంప్ అంటే తడి చేసి నీళ్ళు అనేది ఉండకూడదండి. ఇలా మీరు పిండితే నీళ్ళు రాకూడదు అనమాట. తడి చేసి దీంతో బ్లెండ్ చేద్దాం.
మీరు కావాలంటే చేతితోటైనా చేసుకోవచ్చు, బ్లెండర్తో అయితే ఎలా బాగా వస్తుంది, ఈవెన్గా వస్తుంది అనమాట మనకి. చేతితోటైనా వస్తుంది అనుకోండి, మీ ఇష్టం, మీరు కావాలంటే చేతితోటైనా వేసుకోవచ్చు. నేను ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా చేస్తూ ఉంటాను. ఈరోజు బ్లెండర్ వాడుతున్నాను, ఒక్కొక్కసారి ఫింగర్స్ తోటే వేసేస్తాను. వెళ్ళేది గుడికండి, సో ట్రెడిషనల్ లుక్ అనమాట. So no makeup look try చేస్తున్నాను, వేసుకుంటున్నాను. వెళ్ళేది గుడికి కాబట్టి. బ్లెండర్తో కూడా ఇలా ట్యాప్ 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 చేసుకుంటూ వేస్తే అది ఈవెన్గా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది అనమాట మనకి. ప్రోడక్ట్ ఏదైనా కానీ మనం వేసుకున్న ప్రోడక్ట్ ఈవెన్గా బ్లెండ్ అవుతుంది. ఫస్ట్ ట్యాప్ ట్యాప్ చేసి తర్వాత ఇట్లా బ్లెండ్ చేసుకోవచ్చు. ఇది పౌడర్ ఫినిష్ ఉంటుందండి, ఈ air light mousse powder finish ఉంటుంది. అంటే మనం వేసుకున్నాక పౌడర్ రాసుకోకుండానే పౌడర్ రాసుకున్న లుక్ వస్తుంది అనమాట మీకు. ఇదిగోండి ఇలా ఈవెన్గా ఉంటుంది అనమాట. ఓకే, వచ్చేసి ఐబ్రోస్ స్విస్ బ్యూటీది వాడుతున్నానండి నేను, మీరు ఏదైనా వాడుకోవచ్చు. బ్రౌన్ షేడ్ వాడుతున్నాను నేను, ఎందుకంటే మరీ బ్లాక్గా ఉంటే బాగోదు కాబట్టి సో బ్రౌన్ షేడ్ వాడుతున్నాను. న్యాచురల్గా కనపడాలి అంటే బ్రౌన్ షేడ్ వాడుకుంటే బాగుంటుంది. ఓకే, ఇప్పుడు బ్రష్ తోటి సెట్ చేసేద్దాం.
బ్రౌన్ అయితే మీకు ఇలా మరీ డార్క్గా లేకుండా ఇలా నార్మల్గా ఉంటాయి అన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి ఐలైనర్. నేను ఇక్కడ స్మచ్ ప్రూఫ్ ఐలైనర్ వాడుతున్నానండి. షైన్ లైన్, షైన్ ఉంటుంది. చూస్తున్నారుగా, ఇలా ఉందండి. చూసారుగా, లైట్గా లిప్స్టిక్ కూడా వేసేసుకున్నాం అండి. ఇప్పుడు ఇది డార్క్, బాగా డార్క్ షేడే, అందుకని లైట్. ఫైనల్ లుక్ ఇదండి. బాగుందా? కామెంట్ చేసి చెప్పండి బాగుందో లేదో. ఓకేనా? ఓకే అండి, see you. Thank you for watching. Bye.
గాజులు వేసుకుంటున్నా. Bye bye.